నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఇట్లా అయింది అని చెప్పి మళ్ళీ తరగ పెట్టినాం. ఇంకా ఆయన బతికింది. ఇప్పుడు 2 లక్షలు బతికినాయి. ఇంకా
మంచిగా నీళ్ళు కూడా నీళ్ళు స్టాక్ ఉన్నాయి. అయితే చెరువు కింద ఒక 400-500 ఎకరాలు గంగలు కలిసిపోయింది, వేస్ట్ అయిపోయింది.
అది కూడా పోయింది. మనం చెరువు నీళ్ళు తెచ్చింది కూడా
పంట పండింది, అయిపోయింది.
వేస్ట్ అయిపోయింది.
సార్ వాళ్ళు ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇప్పుడు ఇవి కళ లేత్రే మమ్మల్ని రుణం కట్టమంటారు సార్.
సారు, నేను ఖాళీ రుణంగా నేను ఎందుకు వచ్చిందే?
అదే సార్.
అదే వచ్చింది, మీరు వచ్చిందే చెప్తారు కదా సార్.
చూడు చూడు, దీన్ని నీళ్ళు తెచ్చింది నేను, కాపాడదు నేను, రైతులను కాపాడుకుంటావా లేదా?
మీరే సార్ కాదా? మీరు మీరే అంటున్నాం మేము. అందుకొరకు
ఇప్పుడు మేము ఇంత పంట పండాలా, రైతు బాగుపడాలని చెప్పి కేసీఆర్ అనేది కదా అని నీళ్ళు ఇచ్చే, కరెంట్ ఇచ్చే, మేము పంట చేతికి వచ్చే టైంలో ఈ వర్షం పడే
6 నెలలది అరగంట లోపల అంత ఉడుచుకపోయింది దేవుడు.
మనం ఏం చేస్తాం చెప్పి విధిరాత మనం ఏం చేయము,
అదే మీరేం చేయరు. మాకొక్కటి రైతులకు అనేది ఎవరికెవరికైనా నష్టం జరిగిందో వాళ్ళని చూసి మీరు
ఏం జరగనీయమే. పెద్ద మనిషి టీఆర్ఎస్ ప్రభుత్వము గంగుల కమలాకర్ మీకు అన్యాయం జరిగిందో చూసి ఎన్నడైనా జరిగిందా?
నమ్మకం మాకు ఉన్నది కాబట్టి మీకు చెప్తాను, నమ్మకంగా ఉన్నది కాబట్టి చెప్తున్నాం.
ఏం బాధపడకురు బిడ్డ, కేసీఆర్ ప్రభుత్వము మీకు కడుపు పెట్టుకుంటుంది. సార్ పొద్దునే చెప్పిన నేను ఇక బలవంతంగానే రావాలి, నాకు ఉండబుద్ధి కాలే, అక్కడ వచ్చిన ఇక సరే ఆగుతా
అయ్యా మాకు నన్ను పెట్టు నాదైతే 5 ఎకరాలు
మన చావనపల్లి మొత్తం డ్యామేజ్.
మొత్తం డ్యామేజ్.
నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.